దేశ ప్రజలందరికీ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. Rajolu లో palle panduga టూ పాయింట్ ఓ ప్రారంభోత్సవ కార్యక్రమంలో విచ్చేసిన పవన్ కళ్యాణ్ గారికి ప్రజాప్రతినిధులు, కూటమి నేతలు ఘనస్వాగతం పలికారు. కేసనపల్లి వద్ద సముద్ర నీరు చేరి పాడైన కొబ్బరి తోటలను, శంకరగుప్తం మేజర్ డ్రైన్ పరిధిలో దెబ్బతిన్న కొబ్బరి తోటలను పరిశీలించారు. డ్రైన్ మార్గం, ఆక్రమణలు, నీటి నిల్వ కాలం వంటి అంశాలపై అధికారులను ప్రశ్నించి పూర్తి వివరాలు సేకరించారు. అనంతరం రైతులతో సమావేశమై వారి సమస్యలను శ్రద్ధగా విన్న తర్వాత కొబ్బరి రైతుల సమస్యలకు నలభై ఐదు రోజుల్లో శాశ్వత పరిష్కారం యాక్షన్ ప్లాన్ తీసుకుంటానని హామీ ఇచ్చారు. లక్ష ఎకరాల సాగు అవుతున్న కొబ్బరి తోటలపై ఆధారపడిన లక్ష కుటుంబాల భవిష్యత్తును కాపాడడం కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందన్నారు. కోనసీమ రైతాంగానికి అండగా ఉంటాను. అలాగే శంకరగుప్తం డ్రైన్ సమస్యలపై రెండు వారాల్లో మరో సమీక్ష నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత Rajolu నియోజకవర్గంలో శివకోడులో palle panduga టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ప్రారంభించి అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని, ఎగ్జిబిషన్ని పరిశీలించారు. Pawan Kalyan గారు మాట్లాడుతూ రాష్ట్రంలోని గ్రామాల ముఖచిత్రాన్ని సంపూర్ణంగా మార్చేసే లక్ష్యంతో palle panduga టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పారు. ప్రతి పల్లెకు సదుపాయం, ప్రతి కుటుంబానికి సౌభాగ్యం లక్ష్యంగా పనిచేస్తున్నాము. palle panduga కార్యక్రమంలో భాగంగా నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు నిర్మించినట్లే palle panduga టూ పాయింట్ ఓలో రెండింతల అభివృద్ధికి శ్రీకారం చుట్టినట్లు వెల్లడించారు. palle panduga టూ పాయింట్ ఓ కార్యక్రమం ద్వారా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల పరిధిలో ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల వ్యయంతో యాభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు అభివృద్ధి పనులు చేపట్టేలా ప్రణాళిక సిద్ధం చేశాం. ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్ల అంచనాతో ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక కిలోమీటర్లు కొత్త రహదారులు, మూడు వందల డెబ్బై ఐదు కోట్లతో ఇరవై ఐదు వేలు మినీ గోకులాలు, నాలుగు కోట్ల వ్యయంతో యాభై ఎనిమిది కిలోమీటర్ల మ్యాజిక్ డ్రైన్ నిర్మించాము. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ వైసీపీకి బుద్ధి చెప్పినా ఇప్పటికీ వైసీపీ నేతలు బూతులు మాట్లాడడం ఇంకా ఆపట్లేదు. మరో పదిహేనేళ్ళు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. అబద్ధపు హామీలతో జెన్జీ యువతను మోసం చేయలేరు. సమాజం పట్ల బాధ్యతగా ప్రవర్తించిన వారికి మాత్రమే ప్రశ్నించే హక్కు ఉంటుంది. ప్రతి గ్రామాన్ని ఒక అభివృద్ధి చిహ్నంగా తీర్చిదిద్దే సంకల్పంతో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకు వెళ్తున్నామన్నారు జనసేన పార్టీ ప్రెసిడెంట్, ప్రజల హృదయాలను గెలిచిన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. రాబోయే నాలుగేళ్లలో ఏడాదికి లక్ష మంది అగ్నివీరులు నియమించుకోవాలని ఇండియన్ ఆర్మీ ప్లాన్ చేస్తుంది. దీని ద్వారా లక్షా ఎనభై వేలుగా ఉన్న సైనిక కొరతను అధిగమించాలని భావిస్తుంది. అగ్నిపథ్ స్కీమ్ ద్వారా రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రతి ఏడాది నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది అగ్నివీరులను ఆర్మీ నియమిస్తుంది. కరోనా కారణంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రిక్రూట్మెంట్ నిలిపివేయడం, అప్పుడే ఏడాదికి అరవై వేల నుంచి అరవై ఐదు వేల మంది రిటైర్ కావడంతో సైనికుల్లో కొరత ఏర్పడింది.